అక్షర సంకేతం తరపున అందరికీ స్వాగతం. ఇండిగోక్రైసిస్ తిరుపతి భక్తులకు షాక్. ఇండిగో విమానాల సంక్షోభంతో తిరుపతి భక్తుల యాత్రలకు తీవ్ర ఇబ్బందులు గురిచేసింది. డీజీఎల్ఏ నియమాల వల్ల వందల ఫ్లైట్లు రద్దు. శ్రీవారి భక్తులు ఎయిర్పోర్టులో చిక్కుకున్నారు, తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితికి కారణం ఎఫ్డిటిఎల్ నిబంధనల వలన పైలట్లు కొరత, సిబ్బంది కొరత తీవ్ర ప్రభావాన్ని తిరుపతి భక్తులపై చూపింది. రోజుకి 500 ఫ్లైట్లు రద్దు కావటంతో ధరలు ఆకాశాన్ని తాకాయి. తిరుపతిపై ఈ ప్రభావం పడింది. హైదరాబాదు, చెన్నై నుంచి తిరుపతికి రావాల్సిన విమానాలు రద్దు చేశారు. ఈ కారణంతో విమానాశ్రయాలలో భక్తులు 24 గంటలు ఆకలితో వేచి ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించింది. విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు 10% ఇండిగో ఫ్లైట్లను కట్ చేశారు. డీజీసీఏ నలుగురు అధికారులను సస్పెండ్ చేశారు. ఇప్పుడు పరిస్థితి మెరుగుపడుతుంది. భక్తులు రైలు మార్గాన, బస్సుల ద్వారా వెళ్ళటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. AksharaSanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. మరింత అప్డేట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.